అందరం కలిసి ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకు టీడీపీ నుంచి జిల్లా ఈరోజు మనందరం ఇక్కడ కలిసి మీటింగ్ చేస్తున్నాం. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనాథ్ రెడ్డి గారిని మాట్లాడుతూ, ముందుగా బీజేపీ నగరాధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతున్నాం. కడప జిల్లాలో చాలా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం. ఇప్పుడు మా కడప జిల్లా కోఆర్డినేటర్ మరియు కడప అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ శంకర్ సుహాస్ గారిని మాట్లాడుతున్నారు.
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజులు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవం ఎంత గొప్పదంటే, ఎంతటి విపత్కర పరిస్థితులలో మన రాష్ట్రాన్ని పూర్తిగా ఖాళీ చేసి సర్వనాశనం చేసి మన చేతుల్లో పెట్టినటువంటి సందర్భాన ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి అనుభవజ్ఞటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, నాయకత్వంలో మన రాష్ట్రం ఉండడం మన అదృష్టంగా మా జనసేన పార్టీ, మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భావిస్తున్నారు. అటువంటి నాయకుడు ఉండబట్టే ఈరోజు కనీసం ఇవాళ ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అని మనం ఎప్పుడు కూడా చెప్తూ వచ్చాం. ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో భాగంగా స్టేట్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వం మన పూర్తి అండదండలు మనకి ఇవ్వడంతో మనం ఇవాళ పోలవరానికి నిధులైనా అమరావతికి నిధులైనా మనం సాధించుకోగలుగుతున్నామంటే అది మోదీ గారి యొక్క ఆశీస్సులతో, ఆయన దీవెనలతో కూడా ఇది సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నోసార్లు తెలపడం జరిగింది. అలాగే ఇవాళ మనము మెల్లమెల్లగా అడుగులేస్తూ నిలబడుతున్న సందర్భాన ఈ యొక్క మనం ఏవైతే సూపర్ 6 ఏవైతే హామీలు ఇచ్చామో అలాగే ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా పరిపాలన చేసుకుంటూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా పాలన జరుపుతున్న సందర్భాన ఇవాళ అన్ని రకాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందంజలో పెడుతున్నారు. ఇవాళ మోదీ గారి యొక్క సపోర్ట్ లేకపోతే, కేంద్ర ప్రభుత్వం సపోర్టు లేకపోతే మన ప్రభుత్వం ముందుకు పోవడం కానీ మన రాష్ట్రం ముందుకు పోవడం కానీ సాధ్యం కాదు. ఆ విషయాన్ని ప్రజలందరూ గమనించారు, అన్ని పార్టీలు కూడా గమనించాయి. అందుకే మనం ఎన్డీఏ ప్రభుత్వంలోకి కూటమి కట్టాం. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని ముందుగా గుర్తెరిగి ఆయన ముందుగా కూటమి ఏర్పడడానికి ఎన్నెన్నో త్యాగాలు చేసి తనను తాను తగ్గించుకుని ఈరోజు కూటమి ఏర్పడడానికి కారణమయ్యారు. ఈ కూటమి కూడా 93% స్ట్రైక్ రేట్తో కూటమి, అలాగే 58% ఓటు బ్యాంకుతో, ఓటు షేర్తో ఇవాళ కనీ విని ఎరుగని రీతిలో విజయదుందుభి మోగిస్తూ విజయం సాధించిందంటే దానికి కారణం ప్రజలు మనల్ని నమ్మడం, ఈ కూటమిని నమ్మడం. అలాగే ఇవాళ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కాకుండా సంక్షేమం కోసం కూడా అభివృద్ధి ఫలాలు అన్ని కూడా అందరికీ అందాలని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పనిచేస్తున్నారు. ఇవాళ ఆయన పనిచేసే విధానం ఎలా ఉందంటే, పంచాయతీరాజ్ సిస్టంలో పంచాయతీలన్నీ కూడా బలోపేతం కావాలని ఆయన ఈ వరదల్లో ఏవైతే 400 పంచాయతీలకి బాగా దెబ్బతిన్న పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున కూడా ఆయన తన సొంత నిధుల నుంచి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కోటి రూపాయలు ఇచ్చి మొత్తం 6 కోట్ల రూపాయలు తన సొంత నిధుల నుంచి కూడా ఇవాళ ఇచ్చినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అన్న విషయం మనకందరికీ తెలిసిన విషయం. ప్రచారాన్ని కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
అందుకే 20 తారీఖు నుంచి 26 తారీఖు వరకు గడప గడపకు ఖచ్చితంగా మూడు పార్టీలు కలిసి పోవాలని మన అధిష్టానాలు ఆదేశించాయి. ఖచ్చితంగా మేమంతా మూడు పార్టీలు కూడా కలిసి గడప గడపకు వెళ్ళి ప్రతి గుండెను తట్టి ఖచ్చితంగా తెలియజేస్తాం. అలాగే ఏ విధంగా ఈరోజు మెగా డిఎస్సి తీసుకుని రావడానికి ఒకరోజు పూర్తిగా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తాం. అలాగే పెన్షన్లు ఎలా పెంచాం చెప్తాం. అలాగే ఖచ్చితంగా రైతులకు ఏ విధంగా అండగా ఉన్నాం, వాళ్ళ యొక్క బకాయిలన్నీ కూడా ఎలా మేము పే చేశాం ఈ కూటమి ప్రభుత్వం. అలాగే పోలవరానికి నిధులు కూడా తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని, అలాగే అమరావతికి కూడా తీసుకొస్తూ ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఈ మన భూముల విషయంలో ఏ విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలని చూశాడో ఈ జగన్ని, ఆ చట్టాన్ని కూడా మనం పూర్తిగా రద్దుపరిచి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడ్డ ప్రభుత్వంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నిలబడ్డారని మీకు తెలియజేస్తున్నాను. సో మేము ప్రజలకి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క 100 రోజుల పాలన యొక్క మంచి గురించి తెలియజేసి రాబోయే దీపావళి నాటికి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మహిళలకి ఒక వరంగా ఆ యొక్క సిలిండర్ల యొక్క హామీని కూడా నెరవేర్చుకునే దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తోంది. ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోంది. వాళ్ళన్నీ కూడా స్టడీ చేస్తోంది అన్న విషయాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత మనపైన ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క పండుగను మేము చాలా గర్వంగా, చాలా వినయంతో, చాలా విధేయతతో ప్రజలకి మేము రుణపడి ఉంటూ ప్రజలకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము పరిపాలన సాగించడానికి మా అధిష్టానం ఆదేశించిన విధంగా మేము తప్పకుండా మూడు పార్టీలు కూడా కలిసి పనిచేస్తాయి. ప్రతి గడప గడపకి వెళ్ళి మూడు పార్టీల వాళ్ళు వెళ్ళి వాళ్ళకి మా యొక్క ధన్యవాదాలతో పాటు మేము చేసిన పనులు, చేయబోయే పనులు కూడా చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో 100 రోజుల పరిపాలన పూర్తి చేసిన సందర్భంగా మా సోదరులు జనసేన పార్టీ అధ్యక్షులు కడప జిల్లా కన్వీనర్ సుంకర శ్రీనివాస్ గారు ఆహ్వానం మేరకు వారితో పాటు నగర బీజేపీ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారు, పార్లమెంటు నియోజకవర్గ అసెంబ్లీ వివిధ నియోజకవర్గాల కన్వీనర్లు, నగర అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఒక అవినీతి, అరాచక, అప్రజాస్వామిక పాలనను 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు చూశారు. 100 రోజుల్లో ఒక పవిత్రమైన ప్రజాస్వామిక ఒక అనుభవం ఉన్న నాయకుడి పరిపాలన ప్రజలు చూశారు.
ఎన్డీఏ కూటమి ఈరోజు 100 రోజులు పరిపాలన పూర్తి చేసింది. ఈ 5 సంవత్సరాల పరిపాలన, 100 రోజుల పరిపాలన ప్రజలు రాష్ట్రమంతటా కూడా బేరేజ్ వేసుకుంటూ ఉన్నారు. బ్రహ్మం సాగర్కు నిండిపోతూ ఉంది, SR1 SR2 నిండిపోతూ ఉంది, పైడిపాలెం నిండిపోతూ ఉంది, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిండిపోతూ ఉంది. ఓ పక్క వెల్లిగల్లు ప్రాజెక్టు నీళ్ళు వస్తున్నాయి. ప్రతి రిజర్వాయర్లు, కడపలో ఉన్న అన్ని రిజర్వాయర్లు కూడా శ్రీశైలంకి వచ్చిన కృష్ణా నీటి ప్రతి బొట్టును ఒడిసి పట్టి రిజర్వాయర్లు నింపుతా రైతులకు ఒక ఆనందాన్ని కలిగిస్తున్న ప్రభుత్వం. అంటే సమర్థవంతమైన నీటి వనరులు ఏ విధంగా మనం ఒడిసిపట్టి కాపాడుకోవాలనే దాంట్లో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సమర్థవంతమైన పరిపాలన, ప్రతి ఇంటికి, పేదవాడి ఇంటికి గ్రామాల్లో 3 సెంట్లు, నగరంలో 2 సెంట్లు. గతంలో గత ప్రభుత్వం ఒక్కొక్క సెంట్ ఇచ్చింది, బాత్రూమ్ కూడా సరిపోని పరిస్థితి. ఈరోజు నగరాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి పేదవాడి ఇంటికలా నెరవేర్చాలని. ఇదే ప్రభుత్వం 1600 కోట్లు ఆరోగ్యశ్రీకి బకాయిలు పడి ఇవ్వలేకపోతే, పేద ప్రజల హాస్పిటల్కి పోతే మాకు బకాయిలు ఉన్నాయి, మేము ట్రీట్మెంట్ చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం చేసిన బకాయిలు 800 కోట్లు తీర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో విషయాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. HPCL, Hindustan Petroleum Corporation Limited వాళ్ళు ఈ నాయకత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని చూసి 70,000 కోట్లతో బందర్లో HPCL corporation unit పెడతామని ముందుకు వచ్చినారు. దానివల్ల లక్షల కోట్లు, లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. ఇదే విధంగా పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క వరద వస్తే ఈ కూటమి ప్రభుత్వం ఫేస్ వాల్యూ, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఇప్పటికే 350 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ విరాళాలు వచ్చినాయి. ఇది చాలా గొప్ప విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 1000 రూపాయలు, 5,000, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి, 5 కోట్లు, 10 కోట్లు కూడా డొనేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉంది. పారదర్శక ఇసుక విధానం, నూతన మద్యం విధానం. గతంలో ఇసుక, మద్యం మాఫియా, భూ మాఫియా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేసింది గత ప్రభుత్వం. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసేశారు. నూతన మద్యం విధానం వస్తూ ఉంది.
నూతన పారదర్శక ఇసుక విధానం, ఇవన్నీ కూడా ప్రజల్లో సంతృప్తి కలిగించే అంశాలు. ఒక మంచి ప్రభుత్వం వస్తే, మంచి పరిపాలన వస్తే, మంచి అనుభవం ఉన్న నాయకుడికి తాళాలు ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ ప్రభుత్వం చూపిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకవైపు పూర్తి సహకారం, రాష్ట్రానికి అన్ని రకాలుగా స్వర్ణయుగం రాబోతా ఉంది 5 సంవత్సరాల పరిపాలనలో. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని కోరుకుంటారు ప్రజలనే విశ్వాసం కూడా ఈ 100 రోజుల సందర్భంగా పూర్తయిన సందర్భంగా ఆనందాన్ని మీ అందరితో పంచుకుంటూ ప్రజల్లోకి పోదాం, ప్రజల్లో నిరంతరం ఉన్నాం, ప్రజా సమస్యల కోసం పోరాడదాం, ప్రజలకు మేలు చేసేదానికి మనం అందరం కూడా కూటమి ప్రభుత్వంలోని 3 పార్టీలు ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేన నాయకులు సుంకర శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, thank you.